అందరికీ నమస్కారం. ఆరోగ్య సూత్రం కార్యక్రమంలో భాగంగా మీ అందరి ముందుకు వచ్చాము. సర్వేంద్రియానం నయనం ప్రధానం. మన శరీరంలో కంటికి ఎంతో ప్రాధాన్యత ఉంది. మరి అటువంటి కంటికి ఏదైనా చిన్న సమస్య వస్తే దాన్ని నిర్లక్ష్యం చేసినట్లయితే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి అలాంటి కంటికి వచ్చిన సమస్యను ఎలా ఎదుర్కోవాలి, వాటి నివారణ ఏంటి, కంటి ఆరోగ్యం కోసం ఎలాంటి విషయాలు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశాన్ని గురించి ఈరోజు మనందరం తెలుసుకోబోతున్నాం. ఆరోగ్య సూత్రం కార్యక్రమంలో భాగంగా ప్రత్యేక అతిథిగా రవికిరణ్ I care doctor గారైనటువంటి శ్రీమతి హేమలత గారు మన ముందు ఉన్నారు. కంటికి వచ్చే సమస్యలు, వాటి నివారణ, కంటి ఆరోగ్యం మొదలైన అంశాలను గురించి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం.
అందరికీ నమస్కారం అండి.
ప్రస్తుత కాలంలో యువత అనేక రకాలుగా కళ్ళజోడు వాడుతూ ఉన్నారు. చాలామంది కళ్ళజోడు వాడడానికి ఇబ్బందిగా భావిస్తున్నారు. మరి అలాంటి వాళ్ళకి ఆల్టర్నేటివ్గా కళ్ళజోడుకు బదులుగా ఏమైనా చికిత్సా విధానం అలాంటివి ఏమైనా ఉంటే మా ప్రేక్షకులకు తెలియచేయండి.
నేను డాక్టర్ హేమలత. అయితే ప్రస్తుతం యువత మీరు చెప్పినట్టు కళ్ళజోడు పెట్టుకోవడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే వాళ్ళు వర్షంలో వెళ్ళినప్పుడు కానీ, లేదా నైట్ టైం డ్రైవింగ్ చేసినప్పుడు కానీ, లేదా మంచు అంటే ఈ మంచులో తిరిగేటప్పుడు కానీ, ఇలాంటప్పుడు వాళ్ళు కళ్ళజోడు పెట్టుకుంటే ముందు ఫాగ్ అవటము, చూడటానికి ఇబ్బంది పడటము జరుగుతుంది. మరి దీనికి డెఫినెట్గా అయితే ట్రీట్మెంట్ ఉంది. అయితే లేటెస్ట్గా మనకి లేజర్ చికిత్స అయితే ఉంది. ఈ లేజర్ చికిత్సలో ఇంకా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి. అయితే ఇందులో కళ్ళజోడు పెట్టుకునే వాళ్ళకి డెఫినెట్గా లాసిక్ లేజర్ చికిత్స కళ్ళజోడు రిమూవ్ చేయడానికి ఒక మంచి పద్ధతి. ఇది చాలా చాలా సింపుల్ టెక్నిక్ అనమాట. ఎలా అంటే మనం లేజర్ చేయటం స్టార్ట్ చేస్తే జస్ట్ వితిన్ మనం 20 సెకండ్లో కూడా మొత్తం లేజర్ ట్రీట్మెంట్ అనేది అయిపోతుంది. సో ఇలాంటి లేటెస్ట్ లేజర్ ఉన్నప్పుడు మరి కళ్ళజోడు పెట్టుకుని ఇప్పుడున్న ప్రస్తుతం యూత్ అయితే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు.
మరి ఈ కళ్ళజోడు లేకుండా చేసేటువంటి ఈ లేజర్ చికిత్స ఏ వయసు వారి నుంచి చేసుకోవచ్చు?
కళ్ళజోడు లేకుండా లేజర్ చికిత్స అనేది 18 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల వరకు కూడా చేయించుకోవచ్చు. అయితే 18 సంవత్సరాల నుంచి అని ఎందుకు అంటున్నామంటే 18 సంవత్సరాల వరకు కూడా ఈ కన్ను అనేది గ్రో అవుతూ ఉంటుందన్నమాట. 18 సంవత్సరాలకి ఈ కంటి గ్రోత్ అనేది ఆగిపోతుంది. అంటే పవర్ ఒక స్టేబిలైజ్ అయ్యి ఒక లెవెల్కి వచ్చి ఇంకా పవర్ పెరగకుండా ఆగిపోతుంది. అందువలన 18 సంవత్సరాల నుంచి ఈ లాసిక్ లేజర్ చికిత్స చేయించుకోవచ్చు. అయితే మరి 45 సంవత్సరాల వరకే ఎందుకు చేయించుకోవాలి అని మీరు అడగవచ్చు. 45 సంవత్సరాల వరకు ఎందుకు అంటే 40 సంవత్సరాలు 45 సంవత్సరాల్లో ప్రెస్బయోపియా అంటే చత్వరం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే దగ్గర చూపుకి మస్క స్టార్ట్ అవుతుంది. సో అందువలన ఈ చత్వరం ఉన్న వాళ్ళకి వేరే విధానమైన లేజర్ చికిత్స ఉంటుంది. సో నార్మల్ లేజర్ చికిత్స అయితే మనం 18 నుంచి 45 సంవత్సరాల వరకు అయితే చాలా ఐడియల్ ఏజ్ అనమాట. సో ఆ వయసులో చేయించుకుంటే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది.
చికిత్సా సమయంలో కంటికి ఇంజెక్షన్ చేస్తారా? ఈ చికిత్సకి ఎంత సమయం పడుతుంది?
చికిత్సకి అస్సలు ఇంజెక్షన్ అనేది ఉండదు. దీనికి కేవలం మత్తు చుక్కల ద్వారానే ఈ లేజర్ చికిత్స చేయటం జరుగుతుంది. జస్ట్ మనం లేజర్ చికిత్స స్టార్ట్ చేసే ముందు ఒక 10 నిమిషాల ముందు ఈ మత్తు చుక్కలు అనేది వేయబడుతుంది. సో ఈ మత్తు చుక్కలు వేయడం వల్ల కంట్లో ఒక చిన్న మత్తు లాంటిది వస్తుందన్నమాట. సో అదేంటంటే మనం లేజర్ చేసినప్పుడు మనకి తెలియకుండా కొంతవరకు ఇబ్బంది లేకుండా అనేది జరుగుతుంది. అయితే ఈ లేజర్ కూడా చాలా కూల్గా ఉంటుందన్నమాట. దీనివల్ల మనకి ఎటువంటి నొప్పి కానీ, ఎటువంటి ఇబ్బంది కానీ, ఎలాంటి ప్రాబ్లం కానీ ఉండదు. సో ఇది కేవలం 20 సెకండ్లే పడుతుంది కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ లేజర్ చికిత్స అనేది చేయించుకోవచ్చు.
లాసిక్ లేజర్ చికిత్స తీసుకున్న తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
లాసిక్ లేజర్ చికిత్స చేసిన తర్వాత చాలా సింపుల్. ఫస్ట్ వాళ్ళు ఫస్ట్ 1 డే కూడా కొద్దిగా నీరు కారటము, లైట్గా మంట అనేది ఉంటుంది. దానివల్ల కొద్దిగా కన్ను తుడుచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే కన్ను నలపకుండా జస్ట్ కింద మాత్రం తుడుచుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత రోజు నుంచి కూడా ఇబ్బంది 99% తగ్గిపోతుంది. సో ఆ టైంలో ఏంటంటే కళ్ళు నలపకుండా ఉండాలి. తర్వాత వాళ్ళు తలస్నానం అనేది ఒక 1 వీక్ తర్వాత చేసుకుంటే సరిపోతుంది. కంట్లోకి వాటర్ వెళ్లకుండా ఫేస్ వాష్ చేసుకోవడము, తర్వాత ఈ టీవీ, ల్యాప్టాప్ ఇలాంటి వాటికి ఒక 2-3 డేస్ వరకు దూరంగా ఉంటే సరిపోతుంది. ఇంకా మిగతావన్నీ కూడా నార్మల్, వాళ్ళ ఫుడ్ అంతా కూడా నార్మల్గా తీసుకోవచ్చు, డైట్ నార్మల్గా తీసుకోవచ్చు. ఈ ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా అట్లీస్ట్ ఒక 1 వీక్ తర్వాత నుంచి చేసుకోవచ్చు.
చికిత్స తరువాత ఐ మేకప్ వేసుకోవచ్చా?
చికిత్స చేసిన వెంటనే ఐ మేకప్ వేసుకోకూడదు. అట్లీస్ట్ ఒక 10 డేస్ వరకు ఐ మేకప్ వేసుకోకుండా ఉంటే ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉంటాయి. ఎందుకంటే ఈ I makeups ద్వారా ఇన్ఫెక్షన్స్ ట్రాన్స్మిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కంప్లీట్గా 1 వీక్లో మన కన్ను ఎప్పుడైతే హీల్ అయిపోతుందో అప్పటి నుంచి కూడా ఈ ఐ మేకప్ అనేది వేసుకోవచ్చు.
ఈ లేజర్ లాసిక్ చికిత్స తరువాత రొటీన్ లైఫ్ని ఎన్ని రోజుల తర్వాత నుంచి ప్రారంభించవచ్చు? లేదా ప్రయాణాలు చేయడం ఇలాంటివి చేయవచ్చా?
ఈ లాసిక్ లేజర్ చికిత్స చేసిన వెంటనే ఆ రోజు నుంచే కూడా ప్రయాణం అనేది చేయవచ్చు. అయితే ఇది వెహికల్స్ మీద, టూ వీలర్స్ మీద కాకుండా కారులో ప్రయాణం చేయవచ్చు. క్లోజ్డ్గా ఉన్న వెహికల్స్లో ప్రయాణం అనేది చేయవచ్చు. ఓపెన్గా ఉన్న వెహికల్స్లో ఎందుకంటే కొంచెం గాలి లోపలికి వెళ్ళి ఇబ్బందికరంగా ఉంటుంది. అందువల్ల టూ వీలర్స్ మీద ప్రయాణం చేయకుండా ఉంటే మంచిది. ఫోర్ వీలర్స్ అంటే కారు లేదా బస్సు, ట్రైన్ ఇలాంటి వాటిల్లో ప్రయాణం అయితే చేయవచ్చు. అట్లీస్ట్ ఫస్ట్ డే కాకుండా సెకండ్ డే నుంచి ఈ ప్రయాణం అయితే డెఫినెట్గా చేయవచ్చు. ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు.
చికిత్స చేయడం మొదలుపెట్టిన తర్వాత ఏమైనా నొప్పి కానీ ఇలాంటి ఇబ్బంది ఏమైనా ఉంటుందా?
చికిత్స ప్రారంభించిన తర్వాత ఎటువంటి నొప్పి కూడా ఉండదు. ఫస్ట్ డే మాత్రం, చేసిన మొదటి రోజు మాత్రం లైట్గా కొంచెం మంట కానీ లైట్గా వాటర్ కారటం కానీ ఉంటాయి. అయితే ఇవి మామూలు ఎటువంటి ఇబ్బంది కలిగించే విధంగా అయితే, బాగా నొప్పికరంగా అయితే ఏమీ ఉండవు. డెఫినెట్గా అవి లైట్గా అంటే జస్ట్ ఒక 10 ఇప్పుడు ఉన్న దాని మీద ఒక 10 to 20% మాత్రమే ఇబ్బంది ఉంటుంది. సో ఎటువంటి భయపడాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదు.
ఈ లేజర్ లాసిక్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఎన్ని రోజుల వరకు మీ హాస్పిటల్లో ఉండవచ్చు?
లాసిక్ లేజర్ చికిత్స ఇది డే కేర్ ప్రొసీజర్. అంటే చేసిన వెంటనే హాఫ్ అన్ అవర్లోనే మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు. జస్ట్ సర్జరీకి ముందు కూడా హాఫ్ అన్ అవర్ ముందు వస్తే సరిపోతుంది హాస్పిటల్కి. చేసిన తర్వాత కూడా హాఫ్ అన్ అవర్ వరకు ఉండి వెంటనే కూడా ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకోవచ్చు. సో హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం లేదు. ఇది అడ్మిషన్ అవసరం లేని పూర్తిగా డే కేర్ ప్రొసీజర్.
ఇంత సులువైన ఈ ట్రీట్మెంట్ ద్వారా పవర్ అయితే ఎంతవరకు తగ్గుతుంది? ఇది మళ్ళీ వస్తుందంటారా?
ఈ సులువైన ప్రొసీజర్ ద్వారా మనం కనీసం 1 నుండి 6, 7, 8 పవర్ వరకు కూడా దీనికి ట్రీట్మెంట్ చేయొచ్చు. అయితే దీనికి ముందుగా మనం ఒక చిన్న పరీక్ష చేస్తాము, దాన్నే టోపోగ్రఫీ అంటాము. ఈ పరీక్షలో కంటికి టచ్ చేయకుండానే మనం సింపుల్ ప్రొసీజర్ ద్వారా టెస్ట్ అయితే చేయొచ్చు. ఈ టెస్ట్లో మనకి నల్లగుడ్డు మందం ఎంత ఉంది, నల్లగుడ్డు వంపు సరిపోతుందా లాసిక్ లేజర్ అనేది మనకి పూర్తిగా తెలుస్తుంది. సో ఇది చేసిన తర్వాత వాళ్ళ పవర్కి సూటబుల్ అవుతారో లేదో చెక్ చేస్తాము. చేసిన తర్వాత వాళ్ళని సెలెక్ట్ చేసి అప్పుడు ఈ లాసిక్ లేజర్ చికిత్స చేయటం అయితే జరుగుతుంది. ఇది కనీసం 80% వాళ్ళు ఈ లాసిక్ లేజర్ చికిత్సకి వాళ్ళు సూటబుల్ అవుతారు. 20% మాత్రం వాళ్ళ నల్లగుడ్డు యొక్క మందం సరిపోకపోవడం లేదా వారి కంటి యొక్క వంపు బాగా ఉండటము వల్ల వాళ్ళు రిజెక్ట్ అవుతారు. సో ఇలా రిజెక్ట్ అయిన వాళ్ళకి వేరే పద్ధతి ద్వారా మనం ఈ కళ్ళజోడైతే తీసేయొచ్చు.
ఈ ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఏమైనా పవర్ మిగిలి ఉంటే మరొకసారి ట్రీట్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుందా, లేదా మొదటిసారితో ఇంకా ఆపేయొచ్చా?
ఈ లాసిక్ లేజర్ వల్ల 99%లో కూడా మొదటిసారి వాళ్ళకి పూర్తిగా పవర్ అనేది తీసేయొచ్చు. అయితే కొంతమందిలో వారి శరీరం యొక్క మార్పుల వల్ల కొంతమందిలో ఈ పవర్ మిగిలే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ పవర్ ఒకవేళ మిగిలితే గనక 1%లో వాళ్ళ యొక్క గుడ్డు యొక్క మందాన్ని చూసి టోపోగ్రఫీ అనే టెస్ట్ ద్వారా వారి యొక్క గుడ్డు మందాన్ని చూసి ఒకవేళ సూటబుల్ అయితే గనక రెండోసారి కూడా వాళ్ళకి చేయొచ్చు అన్నమాట.
ఒకవేళ ఈ ట్రీట్మెంట్కి వాళ్ళు సూటబుల్ కాకపోతే మరి ప్రత్యామ్నాయంగా ఏమైనా ఉందా? అంటే ఆల్టర్నేటివ్గా ఈ చికిత్స విధానం కాకుండా మరో చికిత్స విధానం ఏదైనా ఉందా? ఉంటే అవి ఏమిటి?
ఇందాక చెప్పుకున్నట్టు కేవలం 80% మాత్రమే ఈ లాసిక్ అనేది సూటబుల్ అవుతారు. మిగతా 20% కూడా వారి యొక్క గుడ్డు మందం సరిగ్గా లేకపోవడము, గుడ్డు యొక్క వంకర ఎక్కువగా ఉండటం వల్ల వాళ్ళు రిజెక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇలా రిజెక్ట్ అయిన వారికి లేటెస్ట్ టెక్నిక్ ICL అనే పద్ధతి ద్వారా మనం ఈ పవర్ కరెక్షన్ అనేది చేయవచ్చు. అయితే చాలామందికి 8 కంటే పవర్ ఎక్కువ ఉంటే, సపోజ్ -10, -11 ఉన్న వారికి కూడా ఈ ICL అనే పద్ధతి ద్వారా మనం కళ్ళజోడైతే తీసేయవచ్చు. ఈ పద్ధతిలో ఏంటంటే కంట్లో చిన్న ఘాటు ద్వారా కాంటాక్ట్ లెన్స్ అనేది కంటి లోపలికి పెట్టడం జరుగుతుంది. సో దీనివల్ల వారి యొక్క పవర్ని మనం పూర్తిగా నివారించవచ్చు.
మరి ఈ లాసిక్ లేజర్ ట్రీట్మెంట్లో ఇంకా ఎన్ని రకాలు ఉన్నాయి? ఎన్ని విధాలుగా మనం ట్రీట్మెంట్ చేయవచ్చు?
ఈ లాసిక్ లేజర్ చికిత్సలో 3 టెక్నిక్స్ ఉన్నాయి. ఒకటి PRK అంటే ఫోటో రిఫ్రాక్టివ్ కెరటెక్టమీ. ఇందులో మనం పొర తీయకుండా డైరెక్ట్గా లేజర్ చేయడం జరుగుతుంది. సెకండ్ టెక్నిక్ ఏంటంటే ఫెమ్టో లేజర్. ఇందులో సన్నటి పొర లాంటిది తీసి తర్వాత లేజర్ చేసి మళ్ళీ ఆ పొరని బ్యాక్ పెట్టేస్తామన్నమాట. సో మూడో టెక్నిక్ వచ్చేసి స్మైల్. ఇందులో ఏంటంటే కంటి నల్లగుడ్డులో చిన్న లెంటిక్యూల్ని రిమూవ్ చేయడం ద్వారా పవర్ని తీసేయవలసి వస్తుంది. సో ఈ 3 రకాల లేటెస్ట్ టెక్నిక్స్ అయితే ఇప్పుడు ఉన్నాయి.
మేడం, మరి షుగర్ పేషెంట్స్కి అంటే డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నారు కదా, మరి వాళ్ళు ఈ లాసిక్ లేజర్ ట్రీట్మెంట్ తీసుకోవచ్చా?
మీరు అన్నట్టు ఈ మధ్యన చాలామందికి డయాబెటీస్ అనేది ఎర్లీగానే వస్తుంది. అంటే 30 వయసుకు కూడా డయాబెటీస్ వస్తుంది. మరి అలాంటి వారు లేజర్ చికిత్స చేయించుకోవచ్చా అంటే డెఫినెట్గా వాళ్ళు డయాబెటీస్ కనుక కంప్లీట్గా కంట్రోల్లో ఉన్న వాళ్ళు ఈ లేజర్ చికిత్సని చేయించుకోవచ్చు.
మరి మొదటిసారి ఈ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళకి పవర్ కనుక పెరిగినట్లయితే అంటే ఎంత గ్యాప్లో మళ్ళీ రెండోసారి ట్రీట్మెంట్ని మనం తీసుకోవచ్చు?
మొదటిసారి ట్రీట్మెంట్ చేసినప్పుడు స్టార్టింగ్లోనే మనకి పవర్ మిగిలితే కనుక వితిన్ 6 months మనం మళ్ళీ ఈ లేజర్ ట్రీట్మెంట్ చేయొచ్చు. ఒకవేళ వాళ్ళకి ఫ్యూచర్లో 5, 6, 7 years తర్వాత కనుక వాళ్ళకి మళ్ళీ పవర్ వస్తే కనుక అట్లీస్ట్ 6 months are 1 year వరకు వెయిట్ చేసి చూస్తాము. వాళ్ళ పవర్ కనుక మళ్ళీ స్టేబుల్గా ఉంటేనే మళ్ళీ సెకండ్ టైం అనేది మనం చేయొచ్చు. ఒకవేళ పవర్ స్టేబుల్గా లేదు, కొద్ది కొద్దిగా పెరుగుతోంది అంటే కనుక అది స్టెబిలైజ్ అయ్యే వరకు వెయిట్ చేస్తాము. వెయిట్ చేసిన తర్వాత ఈ సెకండ్ టైం అనేది ప్రొసీజర్ చేయటం జరుగుతుంది.
పెద్ద వయసు వారిలో పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు చత్వారం వచ్చి శుక్లాల ఆపరేషన్ చేయించుకోవాల్సిన వాళ్ళు ఉంటారు కదా, మరి అలాంటి వాళ్ళకి ఈ ట్రీట్మెంట్ సెట్ అవుతుందా మేడం?
ఈ శుక్లాలు వచ్చిన వారికి different type of laser treatment ఉంటుంది. అది ఫేకో పద్ధతి ద్వారా వాళ్ళకి శుక్లం అనేది తీయడం జరుగుతుంది. అయితే కొంతమందిలో ఈ శుక్లం తీసిన తర్వాత కొద్దిగా పవర్ మిగిలే ఛాన్సెస్ ఉంటాయి. యూజువల్లీ -1, -2 పవర్ మిగిలే ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళల్లో దూరం చూపుకి ఇబ్బంది లేకుండా లేజర్ ట్రీట్మెంట్ అయితే వీరిలో కూడా చేయొచ్చు. సో దీనివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో సెకండ్ టైం చేస్తున్నారు అనే ఆలోచన లేకుండా డెఫినెట్గా, ఎందుకంటే శుక్లం అనేది మనం లోపల చేస్తాము, వేరేజ్ లేజర్ ట్రీట్మెంట్ అనేది గుడ్డు మీద చేస్తాం కాబట్టి డెఫినెట్గా దీనివల్ల ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. హ్యాపీగా కూడా దీన్ని చేయించుకోవచ్చు.
ఈ లాసిక్ లేజర్ ట్రీట్మెంట్లో టోపోగ్రఫీ పరీక్ష చేస్తారని మీరు చెప్పారు, మరి అది కాకుండా ఇంకా ఏమైనా పరీక్షలు చేస్తారా?
డెఫినెట్గా మనం సర్జరీకి ముందు టోపోగ్రఫీ అనే పరీక్ష ద్వారా వీరి గుడ్డు యొక్క మందము, తర్వాత వంపు తెలుసుకుంటాము. అదే కాకుండా ఈ మైనస్ పవర్ ఉన్న వాళ్ళల్లో కంటి నరాలు వీక్గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అది చాలా తక్కువ మందిలో, అంటే ఒక 2000 మంది 3000 మందిలో ఒకళ్ళకి ఈ కంటి నరం అనేది లైట్గా వీక్గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో వాళ్ళకి రెటీనా స్పెషలిస్టు ఎక్కడైనా వీక్ ఏరియా ఉందేమో పరీక్ష చేస్తారు. చేసి ఒకవేళ దానికి ఆ వీక్ ఏరియా కనుక ఉంటే దానికి సన్నటి లేజర్ చేయటం ద్వారా మనం ఎటువంటి ప్రాబ్లం లేకుండా కూడా మనం లేజర్ చికిత్స అనేది తర్వాత చేసుకోవచ్చు.
ఈ లాసిక్ లేజర్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత డయాబెటిక్ ఉన్న వాళ్ళైతే ఎలాంటి ఆహారం తీసుకోవాలి, నాన్ డయాబెటిక్ అయితే ఎలాంటి ఆహారం తీసుకోవాలి?
ఈ లాసిక్ లేజర్ చికిత్స చేయించుకున్న తర్వాత నార్మల్ డైట్లో ఎటువంటి రిస్ట్రిక్షన్ లేదు. అయితే షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ షుగర్ రెస్ట్రిక్షన్ అంటే స్వీట్స్, తర్వాత ఫ్రూట్ జ్యూసెస్, ఇలా షుగర్ పెరిగే ఎలాంటి ఆహారాన్ని కూడా వాళ్ళు స్ట్రిక్ట్గా కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం అయితే చాలా ఉంది. ఎందుకంటే ఒకవేళ చేసిన తర్వాత షుగర్ కనుక రైజ్ అయితే ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా షుగర్ ఉన్న వాళ్ళు వాళ్ళ రొటీన్ డైట్ అంటే షుగర్కి సంబంధించి ఎటువంటి డైట్ అయితే వాళ్ళు ఫాలో అవుతున్నారో అదే కంటిన్యూ చేయాల్సిన అవసరం అయితే చాలా ఉంది.
ఈ ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత ఎలాంటి మెడిసిన్స్ ఇస్తారు, ఎన్ని రోజులు వాడాల్సి ఉంటుంది మేడం?
ఈ ట్రీట్మెంట్ చేసిన తర్వాత మనం కంటికి సంబంధించి కంట్లో డ్రాప్స్ వేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అయితే ఇది చేసిన వెంటనే ఇమీడియట్ 1 అవర్ తర్వాత నుంచి వాళ్ళు డ్రాప్స్ వేసుకోవడం స్టార్ట్ చేయాలి. ఓకే, ఇందులో వచ్చేసి మనం యాంటీబయాటిక్ స్టీరాయిడ్ డ్రాప్స్, తర్వాత లూబ్రికెంట్ డ్రాప్స్ ఇస్తాము. ఇది కనీసం 1 మంత్ యూజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే స్టార్టింగ్ డోస్ వారం వారంకి ఈ డోస్ అయితే తగ్గించాల్సిన అవసరం ఉంటుంది. ట్యాబ్లెట్స్ అయితే ఫస్ట్ 1 డే ఇస్తాము. ఆ తర్వాత నుంచి విటమిన్ ట్యాబ్లెట్స్ ఒక 10 to 15 days vitamin tablets వాడాల్సి ఉంటుంది.
విన్నారు కదండి, మన కంటి సమస్యలు ఎలాంటివైనా సరే వాటికి పరిష్కారం తప్పకుండా ఉంటుంది. మరి కళ్ళజోడు పెట్టుకోవడానికి ఇష్టపడని వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ దొరికింది. లాసిక్ లేజర్ ట్రీట్మెంట్ ద్వారా కళ్ళజోడుకి స్వస్తి పలకొచ్చు అని ఈ కార్యక్రమంలో మరి మన డాక్టర్ గారు శ్రీమతి హేమలత గారు ఎంతో చక్కగా తెలియజేశారు. మా Eluru News Online ప్రేక్షకులకు మరొక ఎపిసోడ్ ద్వారా మరిన్ని కంటి సమస్యలను గురించి, వాటి పరిష్కార మార్గాలను గురించి మీకు తెలియచేస్తాము. అప్పటి వరకు సెలవు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.